మే నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు నగరంలోని మంగమూరు రోడ్లో వేంచేస్తున్న శ్రీ అచలానంద ఆశ్రమం నందు జరిగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన కళ్యాణ మహోత్సవాలలో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని అచలానంద ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి తెలియజేశారు. ఒంగోలు నగరంలోని అచలానంద ఆశ్రమంలో ఆరాధన మహోత్సవాలకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. నాలుగవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా రచించిన కాళికాంబ సప్తశతి, శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించిన భగవద్గీత, శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని అన్నారు. ఐదవ తేదీ కాళికాంబ సప్తశతి ఏడు వందల ఒక్క పద్యాల పారాయణం, ఆరవ తేదీ ఆశ్రమంలోని గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి అచలానంద స్వామి ఉత్సవమూర్తులకు విశేష అభిషేకములు, ప్రత్యేక పూజలు, పారాయణం, సత్సంగము నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఏడవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సులో ప్రవేశించిన పవిత్ర దినము జపయజ్ఞ దీక్ష విరమణ సందర్భంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఎనిమిదవ తేదీ గురువారం నాడు శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు దంపతులు హాజరవుతారని పేర్కొన్నారు. ఎనిమిదవ తేదీ సాయంత్రం అచలానంద స్వామి వారి కోలాట బృందంచే కోలాటం మరియు శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర నగరోత్సవం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఏడు ఎనిమిది తేదీలో సుమారు పదివేల మంది భక్తులకు ఆరాధన సందర్భంగా అన్నప్రసాద వితరణ జరుగుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ ఆరాధన మహోత్సవాల్లో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల శ్రీ అచలానంద స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి కోరారు.
శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్. ప్రియ పరిపూర్ణాత్మబంధువులైన యావన మంది భక్తులకు శుభాహ్వానం. మన యొక్క అచలానంద ఆశ్రమంలో నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన మహోత్సవాలు జరుపు జరగబడుతున్నాయి. పూజ్యపాద అచలానంద స్వామి వారి దివ్యాశీస్సులతో, గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర దివ్యానుగ్రహంతో నాలుగవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ప్రవచించినటువంటి కాళికాంబ సప్తశతి పద్యభాగం, శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి భగవద్గీత, లలితా సహస్రనామం పారాయణ జరుగుతుంది. ఐదవ తేదీ కాళికాంబ సప్తశతి బ్రహ్మంగారు చెప్పినటువంటి ఏడు వందల ఒక పద్యం సామూహిక పారాయణ జరుగుతుంది. ఆరవ తేదీ అమ్మవారికి, గోవిందమాంబకు, అచలానంద స్వామివారికి, గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర ఉత్సవమూర్తులకు, అభిషేకమూర్తులకు, మహాయంత్రాలకు మహా అభిషేకం జరుగుతుంది. ఏడవ తేదీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన సందర్భంగా ఈ ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ వీరబ్రహ్మేంద్ర విశ్వశాంతి మహాయజ్ఞం జరుగుతుంది. తదనంతరం పరిపూర్ణ సిద్ధాంత స్వామి వారి ప్రవచనం, తదనంతరం సామూహిక అన్నదానం. అలాగే ఎనిమిదవ తేదీ శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర కళ్యాణం, శాంతి కళ్యాణం ఉదయం పది గంటల నుంచి జరుగుతుంది. తదనంతరం పరిపూర్ణ సిద్ధాంత స్వామి వారి ప్రవచనం కళ్యాణం గురించి గురించి తర్వాత కులమత భేదం లేకుండా ఈ రెండు రోజులు అన్నదానం జరుగుతుంది. సుమారు ఎనిమిది వేల వరకు ఎనిమిది వేల మందికి అన్నదానం జరుగుతుంది. తర్వాత ఎనిమిదవ తేదీ సాయంకాలం ఎనిమిది ఎనిమిది గంటల నుండి గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర కళ్యాణమూర్తులు నగరోత్సవం జరుగుతుంది. ఏడవ తేదీ ఎనిమిదవ తేదీ సాయంకాలం ఏడు గంటల నుండి అచలానంద ఆశ్రమ విద్యార్థులచే కోలాట ప్రదర్శన జరుగుతుంది. తర్వాత ఈ రెండు రోజు నగరోత్సవం తర్వాత పూర్ణాహుతి జరుగుతుంది. ఆశ్రమంలో అచలానంద ఆశ్రమంలో ఒంగోలు బ్రాంచ్, ఒంగోలు హెడ్ క్వార్టర్లో యాభై మంది విద్యార్థులను చదివిస్తున్నాం. సిక్స్త్ క్లాస్ నుంచి బీటెక్ వరకు కులమత వ్యత్యాసాలు లేకుండా అన్ని కులాల వాళ్ళను, పేదవాళ్ళు, తల్లి కానీ తండ్రిగా లేని వాళ్ళు, ఇలా తల్లిదండ్రులు ఇద్దరు లేని వాళ్ళని అటువంటి తీసుకొని వాళ్ళని చదివిస్తూ ఉన్నాం. అలాగే మన అచలానంద ఆశ్రమం బ్రహ్మంగారి మఠం సమీపంలో ఉన్నటువంటి తోటపల్లి గ్రామంలో మన శాఖ ఉన్నది. అక్కడ ఒక ఇరవై ఐదు మంది చదువుతున్నారు. అక్కడ ఇక్కడ నిత్యాన్నం జరుగుతుంది. రోజు వెయ్యి మందికి పైన భోజనం భోజనం చేస్తున్నారు. అక్కడ గోశాల ఉన్నది, అరవై ఆవులు ఉన్నాయి, పది గేదెలు ఉన్నాయి. గోపూజ జరుగుతుంది, గో సంరక్షణ జరుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ గోవులు కాశాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి గోవులు గోవులు కాశాడు. ప్రతి హిందువు గోవును పూజ చేయాలని, గోపూజ ద్వారా సర్వదేవతలకు పూజ చేసినట్లు అవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కృష్ణ పరమాత్మ గోవులు కాసి చెప్పకనే చెప్పారు మనకి. ఏ ఇంట గోవు ఉంటుందో ఆ ఇంట ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారని మన హైందవ ధర్మం నమ్ముతూ ఉంది. మన ఇంట్లో గోవు లేకపోయినా మనకి ఎక్కడైనా గోశాలకు వెళ్ళి వారానికి ఒకసారి గోపూజ చేసి రండి, లేదా గోవులకి ఏదైనా గ్రాసం అందించండి, అరటి పండ్లో మేతం లేదంటే గోశాలలో కొంత దక్షిణ సమర్పించండి. గో సంరక్షణ మీరు సహకరించ సహకరించినట్లు అవుతుంది. తర్వాత అచలానంద స్వామి వారు మహాసమాధి చెందారు రెండు వేల పదహారు ఏప్రిల్ నాలుగో తేదీ. వారి యొక్క భౌతిక కాయాన్ని మన అచలానంద శాఖ తోట్లపల్లిలో సమాధి చేయడం జరిగింది. వారి యొక్క సమాధి మందిరం కడుతున్నాం. అరవై ఐదు అడుగులు వెడల్పు, నూట తొంభై రెండు అడుగులు పొడవుతో మందిరం నిర్మాణం జరుగుతున్నది. రెండు స్లాబులు అయిపోయాయి. కింద అచలానంద స్వామి వారి విగ్రహ ప్రతిష్ట, పైన గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర విగ్రహ ప్రతిష్ట జరుగుతుంది. దీని తర్వాత పేదవాళ్ళకి ఒంగోలు బ్రాంచ్లో పేదవాళ్ళకి కంటి ఆపరేషన్ చేస్తున్నాం. ఎవరికైనా శుక్లంగానే ఇలాంటి సమస్యలు ఉంటే మా ఆశ్రమంలో సంప్రదించండి, మళ్ళీ మేము ఉచితంగా మీకు కంటి ఆపరేషన్ చేయిస్తాం. ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు బట్టలు లాంటివి, పప్పు బియ్యం లాంటివి సహకరిస్తున్నాం. ఈ విధంగా ఎన్నో కార్య ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ యొక్క ఆరాధనకి చాలామంది దాతలు సహకరిస్తున్నారు. మరసాని కోటేశ్వరరావు గారు నలభై మూటలు ఇరవై ఐదు కేజీల బస్తాలు బియ్యం పంపించారు. కందిపప్పు వారే సమర్పిస్తున్నారు. తర్వాత కూరగాయలు వారే ఇస్తున్నారు. తర్వాత బుజ్జి గారు వారు పాలు, తర్వాత పాలు, పెరుగు, మజ్జిగ, బియ్యానికి వారు ద్రవ్యం సమర్పిస్తున్నారు. అలాగే మిడ్ వెస్ట్ గ్రానైట్ రాఘవరెడ్డి గారు వారు నూనె చింతపండు ఇస్తున్నారు. పోతల రాజేంద్ర ప్రసాద్ గారు, అంటే శ్రీధర్ గారు, తోట శ్రీధర్ గారు హైకోర్టు అడ్వకేట్ గారు ఇదే విధంగా సహకరిస్తున్నారు. ఇంకా అనేక మంది మాకు తెలియని వాళ్ళు, మాకెవరో తెలియని వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు తీసుకొచ్చి ఒక బియ్యం మూట ఇక్కడ ఇస్తున్నారు, కందిపప్పు ఇస్తున్నారు, ఉప్పు ఇస్తున్నారు, పప్పు ఇస్తున్నారు. అన్నదానానికి ఈ విధంగా సహకరిస్తున్నారు. అందరూ రండి, ఈ కార్యక్రమాలు సమీక్ష వీక్షించండి, భోంచేయండి. ఈ యొక్క అన్నదానాన్ని సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేయండి. ఈ అన్నదాన ఈ కార్యక్రమాలకి ద్రవ్య రూపంలో, ధన రూపంలో ఇతర విధంగా సహకరిస్తున్న అందరికీ శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల దివ్యానుగ్రహం, పూజ్యపాద శ్రీ శ్రీ యోగి అచలానంద గురు గురుదేవుల వారి దివ్యాశులు సర్వదా సంప్ర సర్వత్రా సంప్రాప్తించాలని కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంతి. అందరికీ శుభాహ్వానం.